టాలీవుడ్లో కమెడియన్ హీరోలు sunil, అల్లరి నరేష్కు ఓ బ్రాండ్ ఉంది. కానీ వారి చిత్రాలు ఇటీవల కాలంలో బాక్సాఫీస్ వద్ద దారుణంగా బోల్తా పడుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు sunil, allari naresh జతకట్టారు. వారిద్దరినీ సిల్లీ ఫెలోస్గా మార్చి ప్రముఖ దర్శకుడు Bhimaneni Srinivasa Rao ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. silly fellows చిత్రం ఈ ముగ్గురికి ఎలాంటి ఫలితాన్నిచ్చిందో తెలుసుకోవాలంటే ఫిల్మీ బిట్ review తెలుసుకోవాల్సిందే. silly fellows కథ చూసుకున్నట్లయితే రాజకీయవేత్త అయిన జాకెట్ జానకీరామ్ Jayaprakash Reddy గారు కులాంతర వివాహాలు చేయిస్తుంటారు. వీరబాబు అంటే allari naresh బలవంతం చేసి ఒప్పించడంతో పుష్ప అంటే నందిని అనే రికార్డింగ్ డాన్సర్ను సూరిబాబు అంటే sunil పెళ్లి చేసుకుంటాడు. కానీ అప్పటికే కృష్ణవేణి పూర్ణతో ప్రేమలో ఉండటంతో వెంటనే విడాకులు తీసుకోవాలని అనుకుంటాడు sunil. కథ ఇలా సాగుతుంటే ఎస్ఐ ఉద్యోగంలో చేరాలనే కోరికతో ఉన్న వాసంతి చిత్రశుక్ల అని ఇంకొక హీరోయిన్, ఆమెతో ప్రేమలో పడతాడు. జాకెట్ జానకీరామ్కు ఓ మినిస్టర్ చనిపోతూ తాను దాచిన ఐదు వందల కోట్ల రూపాయల గురించి చెబుతాడు. ఆ విషయం తెలిసిన జాకెట్ ప్రత్యర్థులు రాజా రవీంద్ర, పోసాని కృష్ణమురళి ఎలాగైనా ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంతకీ పుష్పకు విడాకులివ్వాలనుకున్న సూరిబాబు ప్రయత్నం నెరవేరిందా? కృష్ణవేణితో సూరిబాబు పెళ్లి జరిగిందా? వాసంతి ఇన్స్పెక్టర్ అయిందా? వాసంతి వీరబాబు ప్రేమ కొలిక్కి వచ్చిందా? ఐదు వందల కోట్ల రూపాయలు ఆచూకీ దొరికిందా? అలాంటి ప్రశ్నలకు సమాధానమే ఈ silly fellows cinema కథ. ఇక సాంకేతిక విభాగం చూసుకున్నట్లయితే దర్శకుడు భీమనేని శ్రీనివాసరావు కామెడీని పండించే ప్రయత్నం చేసినా ఆయన పూర్తిగా ఆకట్టుకోలేకపోయారు. అనీష్ తరుణ్ కుమార్ సినిమాటోగ్రఫీ బాగుంది. సినిమాలో దృశ్యాలన్నీ ఆయన చాలా అందంగా చూపించారు. మెయిన్గా హీరో హీరోయిన్ల మధ్య సాగిన సన్నివేశాల్లో కెమెరా పనితనం బాగుంది. సంగీత దర్శకుడు శ్రీ వసంత్ అందించిన సంగీతం పర్వాలేదనిపిస్తోంది. నరేష్ sunil కాంబినేషన్లో వచ్చే హెడేక్ సాంగ్ ఆకట్టుకుంది. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సినిమాకి అనుగుణంగానే సాగుతుంది. Senior editor Gautam Raju editing పనితనం ఈ సినిమాకు ప్లస్ అయింది. సినిమాలోని నిర్మాతలు కిరణ్ రెడ్డి, భరత్ చౌదరి పాటించిన ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఇక అంతిమ తీర్పు చూసుకుంటే ఈ చిత్రంలో చాలా చోట్ల కామెడీ సిల్లీగా సాగుతోంది. కొన్ని చోట్ల బాగానే నవ్వించినప్పటికీ లాజిక్స్ లేని స్క్రీన్ ప్లేతో, వీక్ క్యారెక్టరైజేషన్స్ తో సినిమా ఫలితం దెబ్బతింది. దీనికి తోడు కామెడీ కోసం రాసుకున్న కొన్ని సన్నివేశాల్లో మరీ నాటకీయత ఎక్కువ అవడంతో ఆ సన్నివేశాల్లో నవ్వు రాకపోగా విసుగు తెప్పిస్తుంది. కానీ సినిమా బి మరియు సి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయొచ్చు. silly fellows మూవీకి ఫిల్మీ బీట్ ఇచ్చే rating two out of five.